హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ భారీగా పెంపనే ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ముఖ్యంగా తోటి ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. 12వ పిఆర్సీపై కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఏపీ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల కలగా ఉన్న 12వ వేతన సవరణ సంఘంపై తాజాగా ఒక కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. సాధారణంగా ప్రతి 5 ఏళ్లకి ఒకసారి పెరుగుతున్న ధరల పెరుగుదలను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు సవరించడానికి ప్రభుత్వం కొత్త పిఆర్సీని అయితే ప్రకటిస్తుందండి. పిఆర్సీ ద్వారా ఉద్యోగుల బేసిక్ జీతం కనీసం 50% వరకు పెరిగే అవకాశం ఉంటుంది. డిఏ బేసిక్ జీతంలో మెర్జ్ అవ్వటం, ఫిట్మెంట్ జోడించటం వల్ల జీతాలు, హెచ్ఆర్ఏ వంటి అలవెన్సులు కూడా గణనీయంగా పెరుగుతాయి. పెన్షనర్లకు కూడా పెన్షన్ భారీగా పెరుగుతుందండి. అయితే 12వ పిఆర్సీ వాస్తవానికి జూలై 2023 నుండే అమలు కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ ఆలస్యం కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు పెరిగిన ధరలతో పోరాడుతూ భారీగా ఆర్థికంగా నష్టపోతున్నారండి. దాదాపుగా 2 సంవత్సరాలు గడుస్తున్న ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడంపై ఉద్యోగ సంఘాలు పదే పదే డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇక మొత్తానికి గతంలో 12వ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ 68ని జారీ చేశారు. అయితే కమిషన్ చైర్మన్ పదవీ విరమణ చేసిన ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ గారు రాజీనామా చేయడంతో నివేదిక అందలేదు. దీంతో కొత్త కమిషన్ నియామకానికి సమయం అయితే పడుతుందండి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం రెండు ప్రధాన ఆలోచనలు చర్చనీయాంశంగా మారాయి. మొదటిది, కమిషన్ లేకుండా పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటన. కొన్ని రాష్ట్రాలు గతంలో చేసినట్లుగా పిఆర్సీ కమిషన్ నియామకం లేకుండానే క్యాబినెట్ ఉపసంఘం లేదా ఉన్నతాధికారుల కమిటీ ద్వారా ఫిట్మెంట్ శాతాన్ని నిర్ణయించి పిఆర్సీని అమలు చేయటం. ఇక ఉద్యోగ సంఘాల నుంచి కూడా ఒత్తిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో భారీ ఫిట్మెంట్ను ప్రకటించి ఈ సమస్యకు తక్షణ పరిష్కారం చూపే అవకాశం బలంగా కనిపిస్తుందండి. ఇక ప్రస్తుత విశ్వసనీయ సమాచారం ప్రకారం కమిషన్ నియామకం లేకుండానే ముఖ్యమంత్రి మరియు ఉన్నతాధికారుల కమిటీ ద్వారా భారీ ఫిట్మెంట్తో పిఆర్సీ ప్రకటించే అవకాశమే అధికంగా కనిపిస్తుంది. ఇక రెండవది తక్షణ ఉపశమనం IR ప్రకటన అండి. ఒకవేళ పిఆర్సీ కమిషన్ నియమించినా దాని నివేదిక రావటానికి సంవత్సరం పట్టవచ్చు. ఆలోపు ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గటానికి 20 నుంచి 30% మధ్య మధ్యంతర వృద్ధిని ప్రకటించే అవకాశం అయితే ఉందండి.
మొత్తానికి IR ప్రకటిస్తే అది బేసిక్ పేతో పాటుగా కలిసి ఉద్యోగులకు కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. పీఆర్సీకి సంబంధించి తుది నిర్ణయం తీసుకోవటానికి ముఖ్యమైన సమావేశం అయితే జరగబోతుందండి. డిసెంబర్ 18వ తేదీన జరగబోయే AP Cabinet భేటీలో 12వ పీఆర్సీ అంశం, IR ప్రకటన మరియు డిఏ బకాయిలు వంటి కీలక అంశాలపై లోతుగా చర్చ అయితే జరగనుంది. ఇక ఉద్యోగ సంఘాలతో చర్చించి వారి ఒప్పందం మేరకి ప్రభుత్వం అంతిమ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. తక్షణ ఉపశమనం ఇవ్వడంపై అంటే ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా ఉద్యోగులకు కేవలం ఫిట్మెంట్ మాత్రమే కాకుండా మరికొన్ని కీలక డిమాండ్లను కూడా ప్రభుత్వం ముందైతే ఉంచుతున్నారండి. గత 11వ పీఆర్సీలో తొలగించినటువంటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను, అంటే వయసును బట్టి పెన్షన్ పెంపుపై అదనపు మొత్తాన్ని 12వ పీఆర్సీలో పునరుద్ధరించాలని పెన్షనర్లు బలంగా కోరుకుంటూ ఉన్నారు. ఉద్యోగ సంఘాలు మాత్రం కేవలం ఫిట్మెంట్ కాకుండా పూర్తి స్థాయి పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి అన్ని అంశాలను సమగ్రంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని అయితే వారు కోరుకుంటూ ఉన్నారండి. ఏది ఏమైనప్పటికీ డిసెంబర్ 18వ తేదీ తర్వాత పీఆర్సీపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ప్రభుత్వం నిర్ణయం కోసం ఆశగా వేచి చూస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.